అండ్ అందరికీ ఇప్పుడే మనము ట్రిప్ దగ్గరికి అయితే వచ్చినాము.
ఏం చేద్దామంటావు మరి?
అయితే మనకి ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డదన్నమాట. ఏడంటే మన ఇంటి దగ్గర ఉన్నాము. ఇంటి దగ్గరికి కాకపోతే ఆన్ చేసి ఇంట్లోనే ఉన్నా. అయితే మనకి నాచారంకి వెళ్ళి మన ఏది కాటేదాన్ ఉందిగా ఆ రోడ్లో అయితే పడ్డది ట్రిప్. ఇప్పుడైతే మనం ట్రిప్ ఆల్రెడీ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక ఇడైతే లోడింగ్ చేస్తుర్రు.
అవునా, నిజమా?
ఇవే మొత్తం ఈ ప్లాస్టిక్ అనమాట. ఎన్ని టన్స్ ఎంత వస్తే మనకైతే తెలియదు. ఆడికి పోయిన తర్వాత మనము వెయిట్ అయితే చెకింగ్ చేయించుకోవాలంట. ఆడికి ఏది అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఫస్ట్ లోడ్ ఉన్నది చేసుకోవాలంట. నెక్స్ట్ మళ్ళా అన్లోడింగ్ అయిపోయినాక ఎంటీ బండి కాంట అయితే పెట్టాలి. ఇప్పుడైతే లోడ్ చేస్తారు. ఎన్ని కేజీస్ ఉన్నా మనకైతే తెలియదు. అయితే మనం అయితే ఆడికి వెళ్ళడానికి మొత్తం ఒక 1400 అంటే 1400 అయితే ఒప్పించింది మనకి యాప్లో.
ఏమయ్యా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
ఇక మనకి ఎక్స్ట్రా కూడా ఒక 100 అయితే ఎక్స్ట్రా ఇస్తాను అన్నాడు. ఎందుకంటే మన వెయిట్ మీదకి వెళ్ళాలి కదా, సో అది ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందంట. ఇక కాంటా వెళ్ళే రూట్లోనే ఉంటుందంట. సో మనకి ఎంటీ వచ్చేటప్పుడే కొద్దిగా ఇబ్బంది. సో అందుకోసం అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తున్నాడు.
మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా?
ఇక మనమైతే సరే అని ఒప్పుకున్నాము. ఇక నిన్న మొన్న అయితే చిన్న చిన్న ట్రిప్పులు వచ్చినాయి. ఎంత అంటే ఒక 7 కిలోమీటర్స్, 8 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ అట్లా వచ్చినాయి. కానీ అంతా వేస్ట్ అనమాట దగ్గర దగ్గర ఉంటే.
ఛీ! ఎందుకులే నీకు?
ఇప్పుడు మనకి లాంగ్ పడ్డది కదా కొద్దిగా, అంటే ఇది ఒక 25-26 కిలోమీటర్స్ వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే సేఫ్టీ, మనకి లోడింగ్ అన్లోడింగ్ రెండైతే సేఫ్టీ అనమాట. అదే వేరే ట్రిప్కి వెళ్ళినాం అనుకో, చిన్నవి రెండు ట్రిప్కి వెళ్ళినాం అనుకో, అదే మనకి సాయంత్రం 5-6 అయితే అవుతుంది. ఇదైతే ఇప్పుడు ఒకటే ట్రిప్. ఈ ట్రిప్ అయిపోయే వరకు మనకి ఆల్మోస్ట్ 2 అయితే అవుతుంది. అంటే 2 o'clock ఆ టైం కల్లా అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ మనం ఇంకో ట్రిప్ అయితే చూసుకోవచ్చు. ఇట్లా మనకి ఇట్లా ఒక పొద్దుగాల ఒకటి పెద్ద ట్రిప్, ఇంకోటి చిన్నది ట్రిప్ పడడానికి మనకి ఈజీగా 2000 అయితే చేసుకోవచ్చు.
అవునా, నిజమా?
ఇవాళ చూద్దాం ఎంత చేస్తామో. ఇప్పుడైతే లోడింగ్ అయితే చేస్తారు, మీకైతే చూపిద్దామని తీసినాను. అయితే ఇక్కడ ఇద్దరు హిందీ వాళ్ళు ఉన్నారు, సో అందుకే ఇంత ధైర్యంగా అయితే తీయాలుతున్నా. తెలుగు వాళ్ళు ఉంటే నేనైతే అస్సలు తీయలేను, ఎందుకంటే కొద్దిగా సిగ్గు అయితే అవుతుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
తెలుగు వాళ్ళు ఉంటే నేనైతే అస్సలు తీయలేను, ఎందుకంటే కొద్దిగా సిగ్గు అయితే అవుతుంది. ఇప్పుడు మనకి లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుతున్నాం అన్నమాట.
నైస్.
ఏడికెళ్ళంటే మనకి బరాబరు ఏడికెళ్ళి 26 కిలోమీటర్లు అయితే ఉంది. గంట తవ్వ అయితే చూపిస్తుంది అన్నమాట. ఇక్కడైతే మన ఏమైనా బండికి గుంజుకొని పోతుర్రు.
మనకైతే తెలియదు ఏమైందో. ఇక్కడికెళ్ళి ఇంకా మనకి 7 కిలోమీటర్లు అయితే ఉంది. ఇక మనకి ఇక్కడికెళ్ళి బరాబర్ ఒక 15 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఇక మనమైతే వెళ్ళిపోవడే. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ కాంట దగ్గరికి అన్నమాట వెళ్ళేది, దాని తర్వాత అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తాము. ఇక ఆయనకైతే ఫోన్ చేద్దాము. ఇక ఒక 5 కిలోమీటర్లు ఉన్నాక అయితే ఫోన్ చేస్తాను అన్న. కాంట దగ్గర అయితే మనము కాంట దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట.
ఏం చేద్దామంటావు మరి?
కాకపోతే ఏమైందంటే ఆయన ఈ కంట కాదు, రోడ్డు మీద ఇంకో కంట ఉందంట, ఆ కంట దగ్గరికి అయితే వెళ్ళమని అంటుండు. లేదన్నా మనం కంట దగ్గరికి అయితే వచ్చినాం, కనిపిస్తుంది అయ్యో ఇది కనిపిస్తుంది, ఇదే కంట అనమాట. సో ఇక సరేలే ఇక ఆడికి వస్తాంలే, పార్టీ చేయడానికి ఆడికే పంపిస్తాను అన్నాడు. సో అట్లా అని చెప్పి మనం అయితే ఈయనే వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఆయన వస్తే మనం ఈ కాంటా పెట్టించుకొని మనం అన్లోడింగ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి. మనం ముంగట బాయ్ ఎండ్ అయితే కాంటా అయితే అవుతుంది. ఇక అది కాంటా అయిపోయినాక మనం అయితే పెట్టించుకోవాలి. మనం పెట్టించుకున్న తర్వాత లొకేషన్ దగ్గరికి అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంత అవుతుంది, 10 నిమిషాలు తక్కువ ఒకటైతే అవుతుంది. అంటే ఇక మనము ఆడికి వెళ్ళి అన్లోడింగ్ కదా అనే వరకే ఎట్లా 2 అవుతుంది ఖచ్చితంగా ఈయన్నే. ఇక దీని తర్వాత నెక్స్ట్ ట్రిప్ కోసం అయితే
ఇక్కడైతే చూస్తారు కదా ఒక అగో అతను, ఆయనకైతే ఒక చేయి అయితే లేదన్నమాట, ఒకటి చేతితోటి పని చేస్తుండు. మొత్తం ఇద్దరు కలిసి అన్లోడింగ్ అయితే చేస్తుర్రు. ఆయనకైతే ఒక చేయి లేదు. అయితే నేను అడిగిన హెల్ప్ చేయాలని అడిగిన, కాకపోతే వాళ్ళుండి మేము చేసుకుంటాంలే అని అన్నారు. సరే అని నేను కూడా సైలెంట్ అయిపోయినా. అయితే అది మీదికెళ్ళి కిందకి వేసారు దగ్గర మేమే చేసుకుంటామని అన్నారు. సో అట్లయితే ఇక మనమైతే సైడ్ కొంటే వీడియో అయితే తీస్తున్నాను.
నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
చూసారు కదా, ఆయన ఒక్కటే చేతితోటి ఎంతగానో కష్టపడుతుండో. అయితే ఆయన చేతి అనేది లాక్డౌన్లో అయితే పోయిందన్నమాట. కానీ ఎట్లా పోయిందో నేనైతే అడగలే. చూస్తుర్రా ఒక్క చేతి ఎంతగానో కష్టపడుతుంది. హెల్ప్ అడిగితే కూడా, అంటే హెల్ప్ చేస్తా అంటే కూడా వద్దని అంటుర్రు. అట్లా చేస్తుండే ఆయన.
ఇప్పుడు మనకి అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఇగో ఇవ్వన్నమాట మనం అన్లోడింగ్ చేసింది సామాన్ అయితే. మళ్ళీ ఇప్పుడు కంట దగ్గరికి అయితే పోతున్నాము. ముంగట బొలెరో ఆయన వచ్చి, అంటే ఫస్ట్ అశోక్ లేలాండ్ ఆయన వచ్చిండు, ఆయన సైడ్ కట్టిండు. నెక్స్ట్ బొలెరో ఆయన వచ్చిండు. అయితే ఆయన లైన్లో పెట్టుకున్నాను అనమాట. అయితే ఇక అశోక్ లేలాండ్ ఆయన ఏమో ముంగటికి వెళ్ళిపోయిండు, అంటే ఆహా బొలెరో ఆయన కండ మీదకి వెళ్ళిపోయిండు, ఆయన ఐరన్ కొడుతున్నా కూడా వినకుండా.
నాకు అర్థం కాలేదు సార్.
ఇక ఆయన లోడ్ మీద ఆయన కాంట మీద పెట్టిండు. ఇక తర్వాత ఆయన ఉండు కదా ఈ అశోక్ లేలాండ్ ఆయన, అశోక్ లేలాండ్ ఆయన అంట, ఆయన పోయి అగో కాంటాక్ట్ ఇచ్చిండు. ఇక ఆయన ఎందుకు పెట్టిండు, తీసే బండి తీసే అంటే ఆయన రివర్స్ వస్తలేడు అట్లా అని చెప్పి ఈయన అయితే ఇప్పుడు కొద్దిగా లొల్లు అయితే పెట్టుకుర్రు. అయితే ఇప్పుడు మళ్ళీ వెనకలకి అయితే తీసుకుండు. చూస్తారుగా ఎట్లా పెట్టుకుర్రు వాళ్ళు అంటే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆయన బొలెరో అయినది గిట్ట కొద్దిగా తప్పే, ఎందుకంటే లైన్లో ఉండి ఆయన ఫస్ట్ వెళ్ళాలి. ఆయన సైడ్ కాపుకుండు, ఆయన సైడ్ కాపుకుండు, ఆయన హారన్ కొడుతుంటే కూడా అట్లనే పోయి ఎక్కించిండు.
అశోక్ లేలాండ్ ఆయనకి కొద్దిగా కోపమైన అంతే.
మనకు అవసరమా?
ఎప్పుడైతే మనం అయితే ఎంటీ కాంట పెట్టించుకుందాము. ఇప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే వచ్చిందనమాట. ఏడికెళ్ళంటే మన ఇప్పుడు కరెక్ట్ ఈ కాటదాని కాదు కానీ ముంగట ఏడికెళ్ళి 3 కిలోమీటర్స్ అయితే ఉంది అంటే లొకేషన్ అయితే. ఈ ఆడికెళ్ళి
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మనకి ఆసిఫ్ నగర్ అంట, ఏదో హుడా కాలనీ అని ఏమో సంథింగ్ వచ్చింది. ఇక మొత్తంలో ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్స్ ఉండొచ్చు మనకి. ఇక మొత్తం దీనికి ట్రిప్కి అయితే మనకి ఫోన్లో 700 చిల్లర చేంజ్ చూపించింది 700 పైన. ఇక మనం అయితే వెళ్ళిపోతున్నాము. ఇంతకంటే ముందు అయితే ఇంకో ట్రిప్ కూడా వచ్చింది, మంచి ట్రిప్ మనకి రామ్ గోపాల్ పేట అంటే మనకి రాణిగంజ్ సైడ్ ఉంటుంది. మంచి ట్రిప్ అన్నమాట. 1100 చేంజ్ చూపించిండే. అది ఒక ట్రిప్ వేసినట్టే సీదా ఇంటికి వెళ్ళిపోతున్నాను నేను. కానీ మన చేతులు లేదు కదా. అయితే మనకి 10 సెకండ్స్ డిలే ఉంది కదా, సో దానివల్ల అయితే మనకైతే ఇబ్బంది అయింది. లేకపోతే మంచి ట్రిప్ అన్నమాట అది.
అవునా? నిజమా?
ఒక 4 వరకు అయిపోయినా మనం 4కి ఇంటికి వెళ్ళిపోతుండే అట్లా. అంటే నేను డైలీ ఇంత వేయాలి అంత వేయాలని అంటే అనుకో రాను, మ్యాక్సిమం ఒక 2000 చేసుకుంటే చాలా అన్నట్టు వస్తా. అన్నీ పోను, డీజిల్ మనకి కమిషన్ అన్నీ పోను, 2000 అయినా చాలా అనుకుంటా. ఎక్కువైతే కావాలని అనుకోను. ఇక మనకి ఒప్పుకున్నప్పుడు నడుపుకుంటాం, లేకపోతే లేదు అట్లా. సరే ఇప్పుడైతే మనం అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. మొత్తం గుంతలు గుంతలు ఉంది ఇక్కడ రోడ్డు.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు.
ఇప్పుడైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే స్టార్ట్ అయిపోతాం. ఇదే అనమాట మన లోడు. ఒక 30 చెక్కలు అయితే వేసారు. ఇవైతే తీసుకొని ఇప్పుడైతే వెళ్ళిపోవాలి.
ఇక్కడికెళ్ళి బరాబర్ ఒక 10 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇప్పుడైతే ఫాస్ట్ వెళ్ళిపోదాము, ఎందుకంటే మనకి ఇంకొక ట్రిప్ కూడా కొట్టాలి కదా. ఎందుకంటే ఈ ట్రిప్ ఎంత మనకి 700 వచ్చింది మనకి. సో దానికోసం అయితే ఇంకొక ట్రిప్ 100% అయితే కొట్టాలి మనము. అది కొడితే మనకైతే సేఫ్టీ. ఇది గిట లోడ్ ఎక్కువ లేదు, కొద్దిగా ఉంది. సో మనకైతే తొందరనే ఆడ అన్లోడింగ్ అయితే చేస్తారు. ఇక ఆడ అన్లోడింగ్ నాకు తెలిసి ఒక 10 నిమిషాలలో వేసేస్తారు. నాకు తెలిసి ఇంకో ట్రిప్ కూడా కొట్టుకోవచ్చు మనము. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం ఎంత అవుతుంది, 2:30 అయితే అవుతుంది. ఆడికి వెళ్ళే వరకు 3 అవుతుంది. 3:30 లోపు మనకైతే కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. రోడ్ చూస్తారు కదా ఎంత క్లియర్గా ఉందో, అసలుకి ట్రాఫికే లేదు ఇక్కడ.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
కానీ 8 కిలోమీటర్లకి అదైతే అర్ధగంట అయితే చూపిస్తుంది. మళ్ళీ ఎందుకో ఏమో తెలియదు. సో ముంగడికి వెళ్ళిన తర్వాత మన ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉందో ఏమో, మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటేనే అట్లా అయితే చూపిస్తుంది. సో ముంగడ ట్రాఫిక్ ఏమైనా ఉందా? ట్రాఫిక్ అయితే ఏం లేకపోతే ఇట్లే అన్న రోడ్ ఉండాలి ఖచ్చితంగా. ఒక 10-15 కరెక్ట్ 15 నిమిషాలలో అయితే మనం లొకేషన్ దగ్గర ఉండొచ్చు. కానీ ఇంకా ఎక్కువ చూపిస్తుంది టైము. మన లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడే మనకి థర్డ్ బుకింగ్ అయితే పడ్డది. ఏడికంటే మన నిజాంపేట అంట. ఏడికెళ్ళి దగ్గర దగ్గర 20-25 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇప్పుడైతే మనము లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక మనమైతే స్టార్ట్ చేసినాము. సన్న చినుకులు అయితే పడుతున్నాయి, చూస్తారు కదా, సన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడైతే ఆడికైతే వెళ్తున్నాము. మనకి ఏడికెళ్ళి దగ్గర దగ్గర 4 కిలోమీటర్లు అయితే వచ్చిందనమాట. ఏది మన పికప్ లొకేషన్ అయితే. మళ్ళీ ఆడికెళ్ళి ఇక మనం అటు సైడ్ ఏమో 20 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ అయితే రావచ్చు. ఇప్పుడైతే మనం అయితే ఫాస్ట్ ఫాస్ట్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకోటి ఆడ మెటీరియల్ ఏంటంటే చౌకీలు అంట, మన స్టేజ్ కేసర్ చూసిర్రా, కింద స్టాండ్ టైప్ అదన్నమాట. లోడ్ అయితే
మనకు అవసరమా?
లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. మనకి ఇడికెళ్ళి బరాబర్ అయితే ఒక 3 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఆల్మోస్ట్ 10 18 కిలోమీటర్లు అయితే వచ్చినాం ఆడికెళ్ళి. ఈ ఆడికెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడైతే తీస్తున్నాం వీడియో. ఈ ఆడికెళ్ళి ఎందుకు తీయాలంటే మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది కదా, సో అందువల్ల అయితే మనకైతే వీలైతే కాలే. సో అందుకోసం అయితే ఇప్పుడైతే తీస్తున్నా. ఈడికెళ్ళి ఇంకా మనకి 3 కిలోమీటర్లు ఉందిగా. ఈ ఆడికెళ్ళి దగ్గర దగ్గర మనకి గంట అయితే పట్టింది, గంటన్నర పట్టింది ఇడికి రానికే. ఇంకొక 10 నిమిషాలు చూపిస్తుంది, ఇక అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమైనా ట్రిప్స్ వస్తేనేమో ఎత్తుదాము, లేదంటే లేదు. అది గిట్ట మనకి రిటర్న్ మన ఇంటి సైడ్ అంటే ఒక మౌలాలి కానీ ఉప్పల్ కానీ ఉప్పల్ రేడియస్ ఆ అటు సైడ్ పడ్డా కానీ వెళ్ళిపోతాము. ఎందుకంటే మనకి డీజిల్ కార్డ్స్ అనేది కలిసి వస్తుంది కాబట్టి కొద్దిగా లేట్ అయినా సరే వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక ఇటు సైడ్ పడితే మాత్రం ఎత్తాను. మళ్ళీ ఇక లేట్ ఇప్పటికే టైం అయితే ఆల్మోస్ట్ 8:30 అయితే అవుతుంది. ఇక మళ్ళీ ఆడికి వెళ్ళే వరకు ఇప్పుడు ఆడ అన్లోడింగ్ చేయాలి. అన్లోడింగ్ చేసే వరకు మనకి ఒక 8 అయితే దాటుతుంది. ఆడికెళ్ళి ఇంటికి వెళ్ళే వరకు గంట టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది కదా. సో అందుకోసం ఇంకో గంట గంటన్నర తీసుకోవచ్చు ఇంటికి వెళ్ళే వరకు. సో అందుకోసం అయితే వెళ్ళేటప్పుడు అయితే ఇక ఎటువంటి మన ట్రిప్స్ అయితే వేసుకోము. ఇలా మొత్తం 3 ట్రిప్లు అయితే కొట్టినాము. ఇప్పుడైతే మనం అయితే ఆఫ్ చేసినాం అనమాట. ఇంటికి అయితే వెళ్తున్నాము. మొత్తము ఇలా మూడే కదా. అయితే ఫస్ట్ ట్రిప్లో అయితే మనకి 1297, అంటే మొత్తం 1300 అయితే మిలిగాయి. అంటే ఇప్పుడు నేను చెప్పేది పోర్టర్ కమిషన్ మొత్తం తీయంగా చెప్తున్నాను నేను. ఫస్ట్ ట్రిప్లోనేమో 1300 మిలిగినాయి, సెకండ్ ట్రిప్లోనేమో 690 రూపాయలు, ఇక థర్డ్ ట్రిప్లోనేమో 990 రూపాయలు, అంటే 1000 రూపాయలు అనుకోండి మొత్తము లాస్ట్. ఇక మొత్తం అంతా కలిపి మనకి ఇవాళ 2970 రూపాయలు, అంటే
Wow, nice.
ఇక మొత్తంలో కలిపి ఒక 3000 అనుకోండి. దానికెళ్ళి మనం మొత్తం ఇలా 80 కిలోమీటర్స్ అయితే తిరిగినాము. అంటే ఆల్మోస్ట్ మొత్తం first trip, second trip, third trip మొత్తం ఏది మన పికప్కి ఇంకోటి మన డ్రాప్కి అన్నిటి కలిపి ఒక 80 కిలోమీటర్స్ అనుకోండి రౌండ్ ఫిగర్. సో దానికెళ్ళి 800 డీజిల్ అయితే తీసేస్తున్నా. 800 తీసేస్తే మనకి ఎంత ఇవాళ 2200 అయితే మిలిగినాయి అనమాట. సో ఇవాళ అయితే మన ప్రాఫిట్ 2200 అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇది అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి వెళ్ళి తీస్తున్నా వీడియో. Okay, bye.